హాయ్ అండి అందరికీ. ఈరోజైతే అరటికాయ బజ్జీ చేస్తున్నాను. ఇవైతే గుంటూరులో ఇలా కట్ చేస్తారనమాట అరటికాయలు. ఇప్పుడు కొంతమంది ఇలాగ పొడవుగా కట్ చేస్తున్నారు. మేమైతే ఇలా కట్ చేసి చేస్తామన్నమాట. అరటికాయ బజ్జీలు చాలా బాగుంటాయి. అరటికాయ బజ్జీలోకి ఈ నిమ్మకాయ చట్నీ అయితే చాలా బాగుంటుంది. 2 అరటికాయలు తీసుకున్నానండి. అందులో ఒక అరటికాయ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తామన్నమాట మేము. అవి లావుగా లేవండి, ఇలా క్రోస్గా కట్ చేయడం వల్ల అలా లావుగా కనిపిస్తున్నాయి. చాలా పల్చగా కట్ చేశాను అనమాట. కొందరు ఏంటంటే అరటికాయలు చిన్నగా ఉన్నాయి అనుకోండి, ఇలాగ పొడవుగా కట్ చేస్తారనమాట. మేమైతే గుంటూరులో ఇలాగే కట్ చేస్తాము. ఇవన్నీ పసుపు నీళ్ళల్లో వేసేయాలండి, లేదంటే నల్లగా అయిపోతాయి. పసుపు నీళ్ళలో వేసి పక్కన పెట్టేస్తున్నాను. కట్ చేసే విధానంలో కూడా తేడా ఉంటుంది కదండి, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా కట్ చేస్తూ ఉంటారు. ఒక 2 కప్పులు శనగపిండి తీసుకొని ఇలాగా ఉప్పు అలాగే తినే సోడా కూడా వేసి కలిపేస్తున్నాను. కొంచెం వాము కూడా వేయాలండి ఇందులో. ఇంకా కారము అవి వేయాల్సిన అవసరం ఏం లేదండి, ఇంకా కారం అయితే వేయమండి మేము. టిఫిన్ సెంటర్లో ఎక్కడైనా చూడండి మీరు, కారం అయితే యాడ్ చేయరండి. ఓన్లీ వాము, ఉప్పు అలాగే సోడా ఉప్పు అంతేనండి. కారము ఎవరు యాడ్ చేయరు. చూడండి ఎక్కడైనా టిఫిన్ సెంటర్లో మేము కూడా అంతే. అందులోకి ఏదైనా చట్నీ అలా ఉంటాయన్నమాట తినడానికి, అందుకని కారం అనేది యాడ్ చేయరు అందులో. కారం వేయడం వలన దానికి ఒరిజినల్ కలర్ అనేది ఉండదండి అసలు బజ్జీకి, అందుకని వేయరన్నమాట. అంటే గుంటూరు సైడ్ అంతా ఇలాగే చేస్తారు, కారం అయితే యూజ్ చేయరు. ఇదిగో చూసారు కదా, పిండి కలిపేసి ఇలాగా ఆయిల్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి అరటికాయ బజ్జీ చేసుకోవడము. మంచి టిఫిన్ సెంటర్లోనైనా సరే ఈవినింగ్ స్నాక్గా బాగా పనికొస్తాయి ఇవి. ఇలా చేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి ఇందులో యాడ్ చేసి ఫ్రై చేద్దామని తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకొన్ని బజ్జీలు కూడా నేను వేస్తున్నాను. అన్నీ ఇలాగా ఆయిల్లో యాడ్ చేసేసుకొని, ఆయిల్ మరీ ఆయిల్లో పెట్టుకోకండి, తొందరగా నల్లగా అయిపోతాయి, అందంగా ఉండవు బజ్జీలు. మనం తినడానికే కాకుండా చూడటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చేసుకుంటే అన్ని బజ్జీలు ఒకేసారి యాడ్ చేసి అవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా అన్నీ ఫ్రై అవుతాయి అన్నమాట మంచిగా. 1-2 ఫ్రై చేసామంటే ఒక పక్క కాలుతాయి, ఒక పక్క కాలవన్నమాట. అందుకని చెప్పి నేను నూనెకి సరిపడా వేస్తున్నాను. టిఫిన్ సెంటర్లో అయినా కానీ ఇలాగే చేస్తారండి. అవి బాండీ నిండా ఉంటేనే అవి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట, మంచిగా ఫ్రై అవుతాయి. అందుకని ఫస్ట్ వేసినవి తీసి పక్కన పెట్టి ఇవి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. చూసారా, అన్నీ ఒకే విధంగా ఫ్రై అవుతాయి అన్నమాట ఇలా చేసుకోవడం వలన. ఇందులోకి ఏంటంటే చింతపండు చట్నీ కానీ లేదంటే నిమ్మకాయ చట్నీ కానీ చేస్తూ ఉంటారు. లేదంటే ధనియాల కారం ఉంటుంది కదండి, అది ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఇందులోకి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారా, అరటికాయ బజ్జీలన్నీ ఎలా కాలుతున్నాయో, చక్కగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఏంటంటే లోపల అరటికాయ కూడా మనకి ఉడకాలి కదండి. ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఆయిల్లో వేసేసి కలర్ వచ్చేసిందిలే అని తీసేసి పక్కన పెట్టేసామనుకోండి, అవి లోపల అరటికాయ ఫ్రై అవ్వదన్నమాట. అరటికాయ కూడా ఫ్రై అయినప్పుడు మనకి చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. చాలా బాగా వచ్చాయండి అరటికాయ బజ్జీలు అయితే, చక్కగా వచ్చినాయి అన్నమాట. ఒక అరటికాయ మాత్రమే కోసాను, నాకు ఒక వాయికి వచ్చాయండి ఇవన్నీ. ఇదిగో ఇలా వచ్చాయండి. ఈ శనగపిండి నేను పచ్చి శనగపప్పు ఎండలో ఆరబెట్టిన తర్వాత మిల్లుకు పట్టించేసానండి. మామూలుగా కొన్న శనగపిండి అయితే కాదండి, కొన్న శనగపిండి అంత టేస్ట్ అయితే ఉండదండి. ఇలా మనం పట్టించుకుంటే శనగపిండి చాలా బాగుంటుంది. అంటే బజ్జీలు కూడా బాగా వస్తాయి అన్నమాట. ఏ టిఫిన్ సెంటర్ వాళ్ళనైనా అడగండి మీరు, అది మామూలుగా కొనుక్కొచ్చిన పిండి అయితే బజ్జీలు అయితే అస్సలు రావండి సరిగ్గా. ఇలా చేసుకుంటే పిండి చక్కగా మిల్లుకు పట్టించేసుకుంటే సూపర్గా వస్తాయి బజ్జీలు, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అవి టేస్ట్గా కూడా ఉంటాయి. ఇది నిమ్మకాయ చట్నీ చేశానండి నేను. ఇంకోసారి ఇంకో వీడియోలో చూపిస్తాను నిమ్మకాయ చట్నీ. ఈరోజు వీడియో తీయలేదన్నమాట. నిమ్మకాయ చట్నీ మామూలుగా ఇంట్లో కూడా ఏదైనా స్నాక్ చేసినప్పుడు చేస్తూ ఉంటాను. అంటే చింతపండు చట్నీ చేసినట్లే చేసుకొని అది తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇడ్లీలో ఇంట్లో చేసుకుంటాం కదండి ధనియాల కారం, అదేనండి ఇది. భలే కమ్మగా ఉంటుందన్నమాట. ఇందులో కూడా ఈ అరటికాయ బజ్జీలో చాలా బాగుంటుంది అది. మామూలుగా టిఫిన్ సెంటర్లో గుంటూరులో అయితే ఇవి ఇస్తారనమాట తినడానికి, చాలా బాగుంటుంది.